ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయంలోని 3వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో కొన్ని ముఖ్య విషయాలను ప్రస్తావించారు. అవి సన్యాసము, యోగము వేరు వేరా కాదు కాదు, రెండు ఒకటే. దేనిని సన్యాసమని చెప్పుదురో అది ఏ యోగమని ఎరుంగవలనన్నారు. మానవుడు యోగి ఎప్పుడు కాగలనంటే దేహాది దృశ్య పదార్థములను కూర్చినటువంటి సంకల్పములను వదిలినప్పుడు మాత్రమే. వాటిని వదలనిచో అతడు యోగి కానీ సన్యాసి కానీ ఎన్నటికీ కానేరడు అన్నారు. ఇక రాబోయేటువంటి ఈ 3వ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే సాధకునకు ప్రారంభ దశలో కర్మ ఆవశ్యకమని తెలియజేస్తున్నారు. ఆరుక్షోర్మునేర్యోగం కర్మ కారణ్యముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యోగమును అనగా జ్ఞానయోగమును లేక ధ్యానయోగమును ఆరు వృక్షోహ అనగా ఎక్కదలిచిన మునేహ మననశీలునకు కర్మము కారణం సాధనమని ఉచ్యతే చెప్పబడుతున్నది. యోగారూఢస్య యోగమును అనగా జ్ఞానయోగమును లేక ధ్యానయోగమును బాగుగా ఎక్కినట్టి అధిష్ఠించినట్టి తస్య ఏవ వానికి శమః ఉపరతి అనగా కర్మ నివృత్తి కారణం సాధనమని ఉచ్యతే చెప్పబడుతున్నది. యోగమును అనగా జ్ఞానయోగము లేక ధ్యానయోగమును ఎక్కదలించిన మునికి అనగా మననశీలునకు కర్మ సాధనమనియు దానిని బాగుగా ఎక్కినట్టి మునికి ఉపరతి అనగా కర్మ నివృత్తి సాధనమనియు చెప్పబడినది. జ్ఞానయోగమును కానీ ధ్యానయోగమును కానీ సాధించుటకు నిష్కామ కర్మయోగం సాధనముగా చెప్పబడింది అన్నమాట ఇక్కడ మనకి. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.